అరే చింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీరు వికర్మల శిక్షల నుండి ముక్తులుగా అయ్యే పురుషార్థం చేయాలి. ఈ అంతిమ జన్మలో లెక్కాచారం అంతా చుక్తు చేసుకొని పావనంగా అవ్వాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, మోసకారి మాయ ఏ ప్రతిజ్ఞను ఉల్లంఘన చేయించేందుకు ప్రయత్నిస్తుంది? ఏ దేహదారితోనూ మేము ఈ మా హృదయాన్ని జోడించము అని మీరు ప్రతిజ్ఞ చేశారు. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తాను అని, నా దేహాన్ని కూడా స్మృతి చెయ్యను అని ఆత్మ అంటుంది. తండ్రి దేహ సహితంగా అన్నింటినీ సన్యాసం చేయిస్తారు. కానీ మాయ ఈ ప్రతిజ్ఞను ఉల్లంఘింపచేస్తుంది. దేహముపై మోహము కలుగుతుంది. ఎవరైతే ప్రతిజ్ఞను ఉల్లంఘిస్తారో వారు చాలా శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. మీరే తల్లి తండ్రి, మీరే బంధువు అని పిల్లలు పాట పాడుతున్నారు. అరచింటూ తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరే పూజ్య దేవతలుగా ఉండేవారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తప్పకుండా క్రిందకు దిగాల్సి వచ్చింది. ఇది పతితుల నుండి పావనంగా, పావనం నుండి పతితంగా అయ్యే ఆట. ఈ జ్ఞానమంతా ఆ తండ్రి వచ్చి సూచనలతో అర్థం చేయిస్తారు. ఇప్పుడు ఇది అందరికీ అంతిమ జన్మ. అందరూ వారి లెక్కాచారాలను చుక్తు చేసుకుని వెళ్ళాలి. బాబా సాక్షాత్కారము చేయిస్తారు. పతితులు తమ వికర్మల శిక్షలు తప్పకుండా అనుభవించవలసి పడుతుంది. చివర్లో ఏదో ఒక జన్మను ఇచ్చి వారిని శిక్షిస్తారు. మనుష్య శరీరంలోనే శిక్షలు అనుభవిస్తారు. అందువలన తప్పకుండా శరీరాన్ని ధరించవలసి వస్తుంది. నేను శిక్షలను అనుభవిస్తున్నాను అని ఆత్మ అనుభవం చేస్తుంది. కాశీ కల్వట్ సమయంలో శిక్షలు అనుభవిస్తున్నాము అని అనుభవం చేస్తారు. గతంలో చేసిన పాపాల సాక్షాత్కారం జరుగుతుంది. ఓ భగవంతుడా క్షమించండి, మేము మళ్ళీ ఇలా పాపము చెయ్యము అని వేడుకుంటారు. సాక్షాత్కారంలోనే క్షమించమని యాచిస్తారు, ఫీల్ చేస్తారు, దుఃఖాన్ని అనుభవిస్తారు. ఆత్మ పరమాత్మలకే ఎక్కువ గొప్పతనము ఉంది. ఆత్మనే 84 జన్మల పాత్ర అభినయిస్తుంది కనుక ఆత్మ అన్నింటికంటే శక్తివంతమైంది కదా. మొత్తం డ్రామాలో ఆత్మ పరమాత్మలకే ప్రాధాన్యత ఉంది. దీనిని గురించి ఇతరులు ఎవ్వరికీ కూడా తెలియదు. వేదం చదవడం సులభమే కావచ్చు, కానీ వేదనను చదవడము కష్టం. ఎవరైతే ఇంకొకరి వేదనను చదవడంలో కృతకృత్యులవుతారో వారి జన్మ ధన్యం. అన మనమంతా ఆత్మలం, బిందువులం. మన తండ్రి కూడా బీజరూపులు, జ్ఞానసాగరులు అని పిల్లలైన మనకు తెలుసు. ఇవి చాలా అద్భుతమైన విషయాలు కదా.
ఆత్మ అనగా ఏమిటో, అందులో అవినాశి పాత్ర ఎలా నిండి ఉందో ఈ రహస్యమైన విషయాలను మంచి మంచి పిల్లలు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. స్వయాన్ని యథార్థ రీతిగా ఆత్మగా భావించి తండ్రిని కూడా బిందు సమానము అని భావించి స్మృతి చేయాలి. వారు జ్ఞానసాగరులు, బీజరూపులు. ఇలా భావించి చాలా కష్టంగా స్మృతి చేస్తారు. మందబుద్ధి ఆలోచనలతో కాకుండా సూక్ష్మమైన బుద్ధితో పనిచేయాలి. మనము ఆత్మలము, మన తండ్రి వచ్చి ఉన్నారు. వారు బీజరూపులు, జ్ఞానసాగరులు. మనకు జ్ఞానము వినిపిస్తున్నారు. ధారణ కూడా అత్యంత సూక్ష్మమైన నా ఆత్మలోనే జరుగుతుంది. చాలామంది ఊరికే ఆత్మ మరియు పరమాత్మ అని అంటారు, కానీ యథార్థంగా బుద్ధిలోకి రాదు. అసలు చేయకపోవడం కంటే ఇలా మందస్మృతి చేసినా మంచిదే, కానీ ఆ యథార్థ స్మృతి చాలా ఫలదాయకం. వారు అంత శ్రేష్టమైన పదవిని పొందలేరు. ఇందులో చాలా శ్రమ ఉంది. నేను ఆత్మ చిన్న బిందువును, బాబా కూడా ఇంత చిన్న బిందువే, వారిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. అరే చింటూ, బాబా చెప్తున్నారు ఇది చేయండి ఇది చేయండి అని తండ్రి మనకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు శివ జయంతి రాబోతుంది. శివ జయంతి ఎంత వైభవంగా చేస్తారో చూడాలి. ట్రాన్స్లైట్ చిత్రము చిన్నదైనా అందరికీ అందాలి. మీది పూర్తిగా కొత్త విషయం, ఎవరూ అర్థం చేసుకోలేరు. వార్తాపత్రికలలో చాలా ఎక్కువగా ప్రచురింపచేయాలి. శబ్దము వ్యాపించాలి. సెంటర్లు తెరిచేవారు కూడా ఇలా శక్తిశాలిగా ఉండాలి. అయితే ఇంకా పిల్లలలో అంత నష ఎక్కలేదు. నంబర్ వారు పురుషార్థానుసారము అర్థం చేయిస్తారు. ఎంతోమంది బీకేలు ఉన్నారు. బ్రహ్మ పేరు తప్పకుండా ఉండాలి. బ్రహ్మ పేరు తీసేసి వేరే పేరు ఏదైనా రాశామనుకోండి, రాధాకృష్ణుల పేర్లు వేశామనుకోండి, అప్పుడు బీకేలు ఎక్కడ నుండి వస్తారు? ఎవరో ఒక బ్రహ్మ ఉండాలి కదా. అప్పుడు వారి ముఖవంశావళి బీకేలు అని అంటారు. పిల్లలు పోను పోను చాలా అర్థం చేసుకుంటారు. ఖర్చు తప్పకుండా చేయవలసి వస్తుంది. చిత్రాలైతే చాలా స్పష్టంగా ఉన్నాయి. లక్ష్మీనారాయణల చిత్రము చాలా బాగుంది. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకున్నంత మాత్రాన వన్యమృగము దాని నోటి దగ్గరకు వస్తుందా? అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, కర్మాతీతులుగా అయ్యేందుకు తండ్రిని సూక్ష్మ బుద్ధితో గుర్తించి యథార్థంగా స్మృతి చెయ్యాలి. చదువుతో పాటు యోగముపై పూర్తి గమనము ఉంచాలి. స్వయాన్ని మాయ చేసే మోసం నుండి రక్షించుకోవాలి. ఎవరి దేహంలోనూ మోహము ఉంచుకోరాదు. సత్యమైన ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంచాలి. దేహాభిమానంలోకి రారాదు.
అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బ్రహ్మ ముహూర్తం యొక్క సమయంలో వరదానం తీసుకొని దానం ఇచ్చే తండ్రి సమానం వరదాని మహాదాని అవ్వండి. బ్రహ్మ ముహూర్త సమయంలో విశేషంగా బ్రహ్మలోక నివాసి జ్ఞాన సూర్యుడైన తండ్రి తన లైట్ మరియు మైట్ కిరణాలను పిల్లలకు వరదానం రూపంలో ఇస్తారు. జత జతలో బ్రహ్మబాబా భాగ్య విధాత రూపంలో భాగ్యమనే అమృతాన్ని పంచుతారు. కేవలం బుద్ధి రూపీ కలశము అనేది అమృతాన్ని ధారణ చేసేందుకు యోగ్యముగా ఉండాలి. ఏ విధమైన విఘ్నము లేక ఆటంకము ఉండరాదు. అప్పుడు మొత్తం రోజంతటి కొరకు శ్రేష్టమైన స్థితి లేక కర్మ యొక్క ముహూర్తాన్ని తీసుకోగలరు. ఎందుకంటే అమృతవేళ యొక్క వాతావరణమే వృత్తిని పరివర్తన చేసేదిగా ఉంటుంది. అందువలన ఆ సమయంలో వరదానం తీసుకుంటూ దానం ఇవ్వండి, అనగా వరదాని మరియు మహాదానిగా అవ్వండి. క్రోధి యొక్క పని క్రోధం చేసుకోవడం, మీ పని స్నేహము ఇవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.